మార్క్సిస్ట్ మేధావి, ప్రపంచ కార్మిక వర్గ శ్వాస కామ్రేడ్ లెనిన్. సిపిఎం జిల్లా పార్టీ కార్యదర్శి డి గోవిందరావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి కృష్ణమూర్తి అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్థానిక సిపిఎం కార్యాలయంలో లెనిన్ శతవర్ధంతి ముగింపు సందర్భంగా పెట్టుబడి ప్రజాస్వామ్యం అనే అంశంపై వారు మాట్లాడుతూ, మానవాళి సకల కష్టాలకు కన్నీళ్లకు మూలమైన పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా ఒకవైపు పోరాడుతూనే మరోవైపున పంతొమ్మిది వందల పదిహేడులో అక్టోబర్లో కార్మిక వర్గం తిరుగుబాటు చేసి రష్యాలో కార్మిక వర్గ సోషలిస్టు రాజ్యాన్ని కామ్రేడ్ లెనిన్ ఏర్పాటు చేశారని అన్నారు. బుర్జువా ప్రజాస్వామ్యంలో ప్రజల హక్కులు కాలరాయబడతాయని వారు విమర్శించారు. మోడీ ప్రభుత్వం మొత్తం కార్పొరేట్ ప్రయోజనాల్ని కాపాడుతుంది అని, అదానీ లాంటి కొంతమంది బలపరచడానికి అధికారాన్ని ఒక సాధనంగా వాడుకుంటుంది అని విమర్శించారు. సదస్సు ప్రారంభానికి ముందు కామ్రేడ్ లెనిన్ చిత్రపటానికి, అదేవిధంగా సిపిఎం సీనియర్ నాయకులు కామ్రేడ్ విజికే మూర్తి చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి వర్గ సభ్యులు జి సింహాచలం, ప్రజా సంఘాల నాయకులు ఏ Satyam, Kothakota Apparao, M Gopi, M M Murthy, Somasekhar, Simhachalam, D Chandu తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవాల ముగింపు సందర్భంగా మనం సదస్సు నిర్వహించుకుంటున్నాం. ఈ సదస్సుకు సంబంధించి కామ్రేడు కృష్ణమూర్తి గారు అధ్యక్షత వహిస్తారు. అధ్యక్షత వహించి నడపవలసిందిగా కోరుతున్నాం. మొట్టమొదటిసారిగా ఈ ప్రపంచానికి మరో రాజ్యం ఉంది, కార్మికవర్గ రాజ్యం అనేది ఆచరణలో నిరూపించిన వ్యక్తి కామ్రేడ్ లెనిన్. లెనిన్ ఆయన మొత్తాన్ని మార్క్సిజాన్ని నిర్దిష్ట పరిస్థితులకు అధ్యయనం చేసి నిర్దిష్టంగా అప్లై చేసి ఆ నుంచి వచ్చిన అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొని ఈవేళ కార్మిక వర్గ రాజ్యాన్ని, మార్క్సిజాన్ని మొట్టమొదటిసారిగా అమలు చేసిన వ్యక్తి కామ్రేడ్ లెనిన్. ఈరోజు లెనిను ఆయన రాసిన అనేకమైన గ్రంథాలు, పుస్తకాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు కూడా ఆచరణీయమైనవి. ఈరోజు కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా దేశంలో విప్లవోద్యమాన్ని ముందుకు సాధించాలంటే ఏమి చేయాలనే దీని మీద అనేక విషయాలన్నీ కూడా రాసినారు. అవన్నీ కూడా మనం అధ్యయనం చేయాలి. ఈరోజు పెట్టుబడిదారీ వ్యవస్థలో ప్రజాస్వామ్యం అని అంటే పెట్టుబడిదారులతో ప్రయోజనాలు కాపాడటమే ఈవేళ ప్రజాస్వామ్యంగా వర్ధిల్తుంది. ప్రజల ప్రయోజనాలు కానీ, కార్మికుల ప్రయోజనాలు కానీ, ఇతర ప్రయోజనాలు ఏ ఒక్కటి కూడా ఈ మన బూర్జువా ప్రజాస్వామ్యంలోన ఏ ఒక్కటి కూడా అమలు కావడం. ఆ రోజు కార్ల్ మార్క్స్ పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోన మేనిఫెస్టో రాసినప్పుడు అందులో ఒక వాక్యం ఉంటుంది. ఈ రోజు కూడా అదే, పెట్టుబడిదారీ వ్యవస్థలో ప్రభుత్వము అంటే పెట్టుబడిదారులతో వ్యవహారాలు చక్కబెట్టే ఒక చక్కటి కమిటీ మాత్రమే, ఇది ప్రజల ప్రయోజనాలు ఏవీ నెరవేర్చదు.
ఇది పెట్టుబడి అన్ని రంగాల్లోకి విస్తరించుకెళ్ళిపోతుంది. దానికి అడ్డొచ్చిన పక్కన ఈరోజు మన భారతదేశంలో జరుగుతుంది అదే. ఇవాళ మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత సరళీకృత ఆర్థిక విధానాలు పెరిగిన కొద్దీ ఈరోజు మొత్తం ప్రభుత్వ రంగ ఆస్తులన్నీ కూడా ఆల్రెడీ అంబానీ ఆదాయానికి అప్పచెప్పాను. ఈరోజు భూములన్నీ కూడా అప్పచెప్పడానికి ఆల్రెడీ పెద్ద పెద్ద భూ సజ్జల పేరుతోని భూములన్నీ కూడా అప్పచెప్పడానికి ప్రయత్నాలు చేస్తాను. ఈరోజు సర్వేలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ సర్వేలు అయిన తర్వాత ఈ భూములన్నీ కూడా మానిటైజేషన్ పేరుతోని ఇవాళ అంబానీ ఆధారాన్ని కట్టబెట్టడానికి ప్రయత్నాలు చేస్తాను. సంపద అంతా ఒక దగ్గర పోగుపడిపోతుంది. రెండో వైపున నిరుద్యోగము, నిరక్షరాస్యత, పేదరికము, దోపిడీ, ఇదంతా ఒకవైపు దోపిడీ గురయ్యే వాళ్ళంతా కూడా ఒకవైపు పోగుపడిపోతున్నారు. దీనికి వ్యతిరేకంగా మనం ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలా? ప్రజా ఉద్యమాన్ని మనం